ప్రైజ్ లార్డ్ అయ్య గారు, నాది చిన్న డౌట్ క్లారిఫై చేయగలరు. నేను మెకానికల్ ప్రాజెక్ట్ మేనేజర్గా సిమెంట్ కంపెనీలో వర్క్ చేస్తున్నా. అయితే మా కంపెనీలో ఏదైనా వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు కాంట్రాక్టర్ పూజలు చేస్తారు. ఎందుకంటే హెవీ క్రేన్స్ అండ్ మిషనరీతో పని కాబట్టి. యాజ్ ఏ మేనేజర్గా నన్ను కూడా కొబ్బరికాయ కొట్టమంటారు. వృత్తి ధర్మాన్ని పాటించి మనసులో యేసును తలుచుకుని కొబ్బరికాయ కొట్టమంటారా వద్దా?
కొట్టు కొట్టు
నేను జీసస్ పూజిస్తానని తెలిసి కొట్టమని రిక్వెస్ట్గా అడుగుతున్నారు.
లేదు, ఎందుకు ఎందుకు అడుగుతున్నారు వాళ్ళు? ఇప్పుడు ఈయన యేసు ప్రభువుని ఆరాధిస్తాడని తెలిసి కూడా కొబ్బరికాయ కొట్టమని ఎందుకు అడుగుతున్నారు?
చదువుతున్నా సార్. చేయమంటారు. ఏ దేవుడు అయితే ఏంటి సార్ కొట్టండి అంటారు. కొడితే అందరి
ఏ దేవుడైతే ఏంటనే కాన్సెప్టే తప్పు. ఏ దేవుడైనా ఓకే అయితే అసలు సువార్త చెప్పే అవసరమే లేదు.
అందరి వర్కర్స్ ముందు వాళ్ళు మంచిదని భావిస్తారు. అయ్యగారు ఆన్సర్ కిరణ్ మంచిర్యాల.
లేదు, వాళ్ళని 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 ఎడ్యుకేట్ చేయడానికి ఇది మనకు సువర్ణ అవకాశం. All gods are not equal. All religions do not have equal status. భూగోళము నాలుగు ఏనుగుల మీద ఉన్నదని చెప్పిన ఆ ధర్మము, భూగోళము శూన్యంలో వేలాడుతుంది అన్న ధర్మము ఈక్వల్ ఎట్లా అవుతుంది? ఏమన్నా సెన్స్ ఉందా వాళ్ళకు? సూర్యుడు ఒక అగ్నిగోళము, పగటి వేళ వెలుగు ఇవ్వడానికి దేవుడు చేశాడు, జ్యోతిని చేశాడు అని చెప్పిన ధర్మానికి, సూర్యుడు ఒక వ్యక్తి, ఆయన ఒక రథంలో కూర్చొని ఆయన ఆకాశం అంతా తిరుగుతుంటాడు అని చెప్పి చెప్పిన ధర్మానికి ఈక్వల్ స్టేటస్ ఎలా ఉంటుంది? ఉండదు. ఉండదు కనుకనే మనం సువార్త చెబుతున్నాం. కాబట్టి ఏ మతమైనా ఒకటే చెబుతుంది కదా, ఏ మతమైనా ఒకటి చెప్పట్లేదు రా బాబు. దేవుణ్ణి చేరే మార్గం ఏదో అన్ని మతాలు ఒకటే చెప్పట్లేదు. అన్ని మతాలు చెప్పేది వేరు. క్రైస్తవం ఒకటి మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి దారి చెప్తుంది. ఏంటంటే రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుట అసాధ్యము, హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై రెండు ప్రకారం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం నాలుగో వచనం ప్రకారం రక్తమైతే చిందించాలి కానీ ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. కాబట్టి నాశనము లేని జీవం కలిగిన రక్తము కార్చడానికి పరమాత్ముడే శరీరము ధరించాడు. ఈ మాట వేదములలో రాయబడింది, చరిత్రలో నెరవేరింది. ఇలా నెరవేరబోతున్నది అని వేదము చెప్పింది. పాత నిబంధన హీబ్రూ ప్రవక్తలు చెప్పారు. ఇదిగో ఇలా నెరవేరింది అని కూడా కొత్త నిబంధన గ్రంథం చెప్పింది. దీనికి ఇంకొకరికి ఈక్వల్ స్టేటస్ ఎలా ఉంటుంది? రక్తం అక్కర్లేదు అన్న ధర్మానికి రక్తము చిందించడానికి పరమాత్ముడే శరీరధారి అయినాడు అన్నది ఎట్లా ఈక్వల్ స్టేటస్ ఉంటుంది? ఆల్ రిలీజియన్స్ are equal అని అనుకుంటే అసలు మత ప్రచారమే అక్కర్లేదు. ఎందులో ఉన్నవాడు అందులో ఉండొచ్చు అనుకుంటే, అన్నీ ఈక్వల్లీ గుడ్ అనుకుంటే అసలు ప్రచారం ఎందుకు?
ప్రచారం ఒకవేళ చేస్తే కూడా కొట్టుడు తిట్టుడు ఎందుకు?
కొట్టుడు తిట్లు ఎందుకు మరి?
ఉమ్.
కాబట్టి అదంతా అర్థము లేని మాటలే. ప్రతి మతము అన్ని మతాలు దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళవు.
ఉమ్.
వేదములో చెప్పబడ్డ ప్రకారం రక్త ప్రోక్షణమును ఆశ్రయించి నీటి మూలంగా ఆత్మ మూలంగా తిరిగి జన్మించి ద్విజుడై దేవునితో సమాధాన పడినవాడు అంటే క్రైస్తవుడు.
ఉమ్.
వాడు పరలోకానికి వెళ్తాడు. అందరూ కూడా రండి పరలోకానికని సువార్త చెబుతున్నాం. ఇది నచ్చకపోతే నమ్మకండి, నమ్మొద్దు. మీకు నచ్చకపోతే నమ్మొద్దు.
ఉమ్.
అదేదో హక్కి పిక్కి హెయిర్ ఆయిల్ అని ఇప్పుడు వచ్చింది ఆదివాసి.
ఆ. ఉమ్.
వాళ్ళు ఎంత చెప్పినా కూడా నేను చూసారే చాలా బాగుంది అనుకున్నా కానీ నేను కొనుక్కోలేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అరవై డెబ్బై ఏళ్ళు పైబడితే అది మేము గ్యారంటీ ఇవ్వలేము అన్నారు. మరి నాకు పైబడింది కాబట్టి నేను తీసుకోలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేగాని నేను ఫ్లైట్ ఎక్కి బెంగళూరులో దిగి కారు మీద అడవిలోకి పోయి వాళ్ళని కొట్టలేదు.
ఉమ్. <laughs> అమ్మ లైన్లో ఉండండి. ఆ.
కనుక ఇదంతా తలకాలేని మాటలు వాళ్ళవి. అరే ఎవడి ప్రచారం వాడు చేసుకుంటాడు, లేకు నమ్మితే నమ్మనియండి, లేకుంటే మా ప్రచారం విని నవ్వుకొని వీడు ఒక పిచ్చోడు అనుకొని వెళ్ళిపోని.
ఉమ్. ఉమ్.
అట్లాగే మీరు కూడా ఆస్ట్రేలియాలో, అమెరికాలో, అన్ని దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో ఈ ధర్మాన్ని, ఇండియా ధర్మాన్ని చెప్పుకుంటున్నారు. అందరూ వింటున్నారు, ఇష్టమైన వాళ్ళు నమ్ముతున్నారు, ఇష్టం లేని వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. అలాగే ఇక్కడ కూడా ఉండాలి. అంతేగాని నువ్వు చెప్పొద్దు, చెప్తే కొడతామని అంటే ఏంటి? అది వాళ్ళ బలహీనత.
ఉమ్.
సువార్త విన్నవాడు కన్విన్స్ అవుతున్నాడు, ఒప్పించబడుతున్నాడు. అది వీళ్ళ బలహీనత, అందుకు భయపడుతున్నారు.
ఉమ్. ఉమ్. కాదు సార్, తెలంగాణలో కొబ్బరి నూనె ఉండంగా ఈ హక్కి పిక్కి వాళ్ళు ఇక్కడ ప్రచారం చేసుడు ఏంది?
ఎందుకు?
ఆ.
కర్ణాటక నుండి అవసరమా?
ఉమ్, అవసరం.
కనుక వాడిని పట్టుకొని కొట్టాలంటే వీలైతే మతోన్మాదులు అదే వాదన.
ఆ, ఆ. ఓకే.